Friends, welcome back to our channel. గురుకులాల్లో TGT ఉద్యోగాలకు సంబంధించిన బిగ్ అప్డేట్ అయితే వచ్చేసింది. అదేంటంటే టెట్ స్కోర్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుందని నిన్ననే ఒక వీడియో అయితే మనం చేయడం జరిగింది. సో దానికి సంబంధించిన అప్డేటే మనం ఈరోజు చూస్తున్నాం. స్క్రీన్ పైన ఈనాడులో రాయడం జరిగింది. టీజీటీ అభ్యర్థుల టెట్ స్కోర్ నమోదుకు నేడు తుది గడువు అనే శీర్షికతోటి అయితే ఆర్టికల్ రాశారు. ఎవరైతే టీజీటీ ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు ఉన్నారో వారు టెట్ స్కోర్ని అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్ పోస్టులకు దరఖాస్తు చేసిన అభ్యర్థులు తమ టెట్ స్కోర్ తాజా సమాచారాన్ని బుధవారం సాయంత్రంలోగా అప్డేట్ చేసుకునేందుకు గడువు ఇచ్చినట్లు గురుకుల పాఠశాల నియామక బోర్డు మంగళవారం ఒక ప్రకటనలో తెలిపింది. సో ఎవరైతే టీజీటీ ఎగ్జామ్స్ రాసిన అభ్యర్థులు ఉన్నారో మీ యొక్క టెట్ స్కోర్ను ఇండివిజువల్ లాగిన్లో ఎంటర్ చేస్తుంటుంది. మీరు లాగిన్ కాగానే ఫస్ట్ టాప్లోనే టెట్ స్కోర్ సబ్మిషన్ అని ఉంటుంది. మొబైల్లో కూడా వస్తుంది. మొబైల్లో రావాలంటే మీరు డెస్క్టాప్ మోడ్లో అయితే ఓపెన్ చేయండి, ఓకేనా? డెస్క్టాప్ మోడ్లో ఓపెన్ చేస్తే ఆ టెట్ స్కోర్ సబ్మిషన్ కూడా మొబైల్లో కూడా అవుతుందన్నమాట. చేయండి. చేసిన తర్వాత కన్ఫర్మ్ చేసి సబ్మిట్ చేసిన తర్వాత రిసిప్ట్ ఉంటుంది. రిసిప్ట్ డౌన్లోడ్ చేసుకున్నట్లయితే అంటే అప్లికేషన్ డౌన్లోడ్ అవుతుంది. అక్కడ మీకు టెట్ స్కోర్ కనిపించినట్లయితే మీ సబ్మిషన్ అనేది సక్సెస్ఫుల్ అయినట్టు అని గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఖచ్చితంగా టీజీటీ అభ్యర్థులు టెట్ స్కోర్ని అయితే ఇవ్వండి. మరికొన్ని గంటల్లో లేదన్నట్లయితే రెండు రోజులలో వన్ is two list అయితే రాబోతుంది టీజీటీ ఉద్యోగాలకు సంబంధించి. ఆ తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది ట్వంటీ సిక్స్త్ వరకు లేదా ట్వంటీ ఫోర్త్ వరకు, ట్వంటీ సిక్స్త్ వరకు, ట్వంటీ ఎయిత్ రోజు అపాయింట్మెంట్స్ ఇచ్చే అవకాశం ఉంది టీజీటీ ఉద్యోగాలకు సంబంధించి. ఇది మనకు టీజీటీకి సంబంధించిన తాజా సమాచారం. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్.